సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ఐదవ అధ్యాయం దాము అన్నా కాసార్ సట్టా వ్యాపారము మామిడి పండ్ల లీల భగవతవతారమును పరబ్రహ్మ స్వరూపుడును మహాయోగీశ్వరుడును కరుణాసాగరుడును అగు శ్రీ సాయినాథునకు సాష్టాంగ నమస్కారములు అనర్చి ఈ అధ్యాయమును ప్రారంభించడం యోగి చూడామణికు శ్రీ సాయినాథ మహారాజుకు జయముగు గాక సమస్త శుభములకు నిలయము మన ఆత్మారాముడు భక్తుల పాలిట ఆశ్రయదాతాయగు సాయికి జయముగుగాక జీవితాశయమును పరమావతిని గాంచిన బాబాకు ప్రణామములు సాయిబాబా ఎల్లప్పుడూ కరుణాపూర్ణుడు మనకు కావలసినది వారి ఎందు మనఃపూర్వకమైన భక్తి భక్తులకు స్థిరమైన నమ్మకము పూర్ణ భక్తి ఉన్నప్పుడు వాని కోరికలన్నీయు శీఘ్రముగా నెరవేరును హేమాడ్పంతు మనస్సునందు బాబా జీవిత లీలలను కోరిక జనించగానే బాబా వెంటనే అతనిచే వ్రాయించాను సంగ్రహముగా సంగతులను వ్రాసుకునమని బాబా ఆజ్ఞ ఇచ్చిన వెంటనే హేమాట్ పంతుకు ప్రేరణ కలిగి గ్రంథరచనకు కావలసిన బుద్ధి శక్తి ధైర్యము కలిగి దానిని ముగించాను దానిని యోగ్యత మొదట అతనికి లేకుండెను కానీ బాబా దయాపూరితముగా ఆశీర్వచనముచే దానిని అతడు పూర్తి చేయగలిగాను ఈ విధముగా సచ్చరిత్ర సిద్ధమైనది అది ఒక చంద్రకాంత మణి వంటిది దాని నుండి సాయి లీలలు అను అమృతము స్రవించును దానిని సదోరులు మనసారా త్రాగవచ్చును భక్తునకు సాయి ఎందు పరిపూర్ణమైన హృదయపూర్వకముకు భక్తి కలిగినప్పుడు దుఃఖముల నుండి అపాయముల నుండి బాబా కాపాడి రక్షించుచుండెను వాని యోగక్షేమములు బాబా చూచుచుండెను అహ్మద్ నగర్ నివాసియగు దామోదర్ సావల్ రామ్ రాసనే కాసా ఉరఫ్ దాము అన్న కథ పైన పేర్కొనిన వాక్యమునకు ఉదాహరణముగా దిగువనివ్వబడినది దాము అన్న ఆరవ అధ్యాయములో శ్రీరామనవమి ఉత్సవ సందర్భమున ఇతని గూర్చి చెప్పితమి చదువురులు దానిని ఎందుకునియే ఇందురు అతడు పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరమున శ్రీరామనవమి నాడు ఉరుసు ఉత్సవము ప్రారంభించినప్పుడు సిరిడీకి పోయాను అప్పటి నుండి ఇప్పటి వరకు అలంకరించిన పతాకం ఒకటి కానుకగా ఇచ్చుచున్నాడు అధీనం గాక ఉత్సవమునకు వచ్చు బీదలకు అన్నదానము చేయుచున్నాడు అతని జట్టి వ్యాపారములు ప్రతి బొంబాయి స్నేహితుడొకడు దాము అన్నాకు ప్రతిలో జట్టి వ్యాపారము చేసి భాగస్వామిగా సుమారు రెండు లక్షల రూపాయలు లాభము సంపాదించవలనని వ్రాశాను వ్యాపారము లాభకరమైనదనియు ఎంతమాత్రము ప్రమాదకరము కాదనియు కనుక అవకాశము పోగొట్టుకునవలదనియు అతడు వ్రాశాను దాము అన్నా ఆ బేరము చేయుటయా మానుటయా అను ఆందోళనలో పడెను జట్టి వ్యాపారమును చేయుటకు వెంటనే నిశ్చయించుకుని లేకుండెను దాని గురించి బాగుగా ఆలోచించి తాను బాబా భక్తుడొకటిచే శ్యామాకొక జాబు సవివరముగా వ్రాసి బాబాను అడిగి వారి సలహాను తెలుసుకున్నామనను ఆ మరుసటి దినము ఆ ఉత్తరము శ్యామాకు ముట్టాను శ్యామా దానిని తీసుకుని మసీదుకు పోయేను బాబా ముందర పెట్టాను బాబా ఆ కాగితమేమని అడిగను సమాచారమేమేను శ్యామ అహ్మద్ నగర్ నుండి దాము అన్న ఏదో కనుగొనుటకు వ్రాసినాడ నేను బాబా ఇట్లా నేను ఏమి వ్రాయిచున్నాడు ఏమి ఎత్తు వేయిచున్నాడు భగవంతుడిచ్చిన దానితో సంతుష్టి చెందక ఆకాశమునకు ఎగురు ప్రయత్నించుచున్నట్లున్నది వాని ఉత్తరము చదువు బాబా చెప్పినదే ఆ ఉత్తరములో గల సమాచారమని శ్యామ దేవా నీవిక్కడ ప్రశాంతముగా కూర్చొని భక్తులను ఆందోళన పాలు చేసేదవు వారు యాకులగుటతో వారిని చట గీడ్చుకుని వచ్చేదవు కొందరిని ప్రత్యక్షముగాను కొందరిని లేఖల రూపముగాను తెచ్చేదవు ఉత్తరములోని సంగతులు తెలిసి నన్నేల చదవమని బలవంత పెట్టుచున్నావు అనేను బాబా ఓ శ్యామ దయచేసి చదువు నా నోటికి వచ్చినది నేను మాట్లాడేదను నన్ను విశ్వసించువారెవరు అనెను అప్పుడు శ్యామ ఉత్తరమును చదివాను బాబా జాగ్రత్తగా విని కనికరముతో నేను సేటుకు పిచ్చి ఎత్తినే అతని గృహమందు ఏ లోటు లేదని వ్రాయుము తనకున్న సగము రొట్టెతో సంతృష్టి చెందమని వ్రాయుము లక్షలార్జించుటకు ఆయాసపడవద్దని చెప్పుము శ్యామ జవాబు పంపాను దాని కొరకు ఆత్రుతతో దాము అన్న కనిపెట్టుకుని ఉండాను జాబు చదువుకొని అతడు తన ఆశయంతయు అడియాశ అయినదనుకునేను కానీ స్వయముగా వచ్చి మాట్లాడుటకు ఉత్తరము వ్రాయుటకు భేదము కలదని శ్యామ వ్రాయుటచే తానే స్వయముగా సిరిడి వెళ్ళి బాబాతో స్వయముగా మాట్లాడవాలనని అనుకునేను అందుచే శిరిడీకి వెళ్ళాను బాబాకు నమస్కరించాను బాబా పాదములు ఒత్తుచూ కూర్చుండాను అతనికి బాబాను బహిరంగముగా జట్టి వ్యాపారము కూర్చి అడుగుటకు ధైర్యము చాలకుండాను బాబా సహాయపడినచో వ్యాపారములో కొంత లాభము బాబాకిచ్చినచో బాగుండుననుకొనేను ఇట్లు రహస్యముగా దాము అన్న తన మనస్సును అనుకొనేను బాబాకు తెలియనిదేమీ లేదు అరచేతనున్న ఉసిరికాయ వలె భూత భవిష్యత్ వర్తమానములు కూడా బాబా తెలిసినవారు బిడ్డకు తీపి వస్తువులు కావలేను కాని తల్లి చేదు మాత్రలిచ్చును తీపి వస్తువుల ఆరోగ్యమును చెరచును చేదుమాత్రలు ఆరోగ్యమును వృద్ధి చేయును తల్లి తన బిడ్డ యొక్క మేరును కాంక్షించి బుజ్జగించి చేదు మాత్రలే ఇచ్చును దైగల తల్లి వంటివారు తన భక్తుల భవిష్యత్ వర్తమానముల లాభముల గుర్చి బాగుగా తెలిసినవారు దాము అన్న మనస్సును కనిపెట్టి బాబా ఇట్ల నేను ప్రపంచ విషయములలో తగులుకొనుటకు నాకిష్టము లేదు బాబా యొక్క అసమ్మతి గ్రహించి దాము అన్న ఆ పనిని మానుకొనేను ధాన్యముల బేరం పిమ్మట దాము అన్న ధాన్యము వ్యాపారము చేయి తలపెట్టాను ఈ ఆలోచన కూడా బాబా గ్రహించి నీవు ఐదు షేర్ల చొప్పున కొని ఏడు షేర్ల చొప్పున అమ్మవలసి వచ్చును కనుక ఈ వ్యాపారము కూడా మానుకును కొన్నాళ్ల వరకు ధాన్యము ధర హెచ్చుగానే ఉండెను కానీ ఒక మాసము రెండు మాసములు వర్షములు విశేషముగా కురిశాను ధరలు హఠాత్తుగా పడిపోయాను ధాన్యములు నిలువ చేసిన వారెల్లా నష్టపడిరే ఈ దురదృష్టము నుండి దాము అన్నా కాపాడబడెను ప్రతి జట్టి వ్యాపారము కూడా కూలిపోయాను ఆ దళారి ఇంకొక వర్తకుని సహాయముతో వ్యాపారము చేశాను మదుపు పెట్టిన వారికి గొప్ప నష్టము వచ్చాను బాబా తనను రెండుసార్లు గొప్ప నష్టముల నుండి తప్పించనని దాము అన్నాకు ఎందుగల నమ్మకం హెచ్చెను బాబా మహాసమాధి వరకు వారికి నిజమైన భక్తుడిగా నుండెను వారి మహాసమాధి పిమ్మట కూడా ఇప్పటి వరకు భక్తితో ఉన్నాడు ఆమ్రలీల మామిడి పండ్ల ఒకనాడు మూడు వందల మామిడి పండ్లు పార్శులు వచ్చెను రాళేయను మామలతాదారు గోవా నుంచి శ్యామా పేరున ఆ పండ్లను బాబాకు పంపాను అది తెరుచున్నప్పటికీ పండ్లన్నీ బాగానే ఉండెను అది శ్యామ స్వాధీనములో పెట్టేది అందులో నాలుగు పండ్లు మాత్రమే బాబా కొలంబాలో పెట్టాను బాబా ఈ నాలుగు దాము అన్నాకు అవి అక్కడనే ఉండవలను అనెను దాము అన్నాకు ఇద్దరు భార్యలు కలరు కానీ అతనికి సంతానము లేకుండాను అనేక జ్యోతిష్యులను సంప్రదించాను అతను కూడా జ్యోతిష్యములు కొంతవరకు చదివాను తన జాతకములో దుష్టగ్రహ ప్రభావం ఉండుటచే అతనికి సంతానము కలుగున అవకాశము లేదనుకునేను కానీ అతనికి బాబాయందు మిక్కిలి నమ్మకము గలదు మామిడి పండు అందిన రెండు గంటలకు అతడు చేరి బాబాకు నమస్కరించుటకు పోగా బాబా ఇట్లా నేను అందరూ మామిడి పండ్ల వైపు చూచుచున్నారు కాని అవి దాము కొరుకుంచినవి కావున అవి దామ్యా తిని చావవలెను దాము ఈ మాటలు విని భయపడెను కాని మహర్షాపతి దానినిట్లు సమర్థించాను చావమనున్నది అహంకారమును గూర్చి దానిని బాబా ముందు చంపుట ఒక ఆశీర్వాదం బాబా అతనితో ఇట్లనియెను నీవు తినవద్దు నీ చిన్న భార్యకిమ్ము ఈ ఆమ్రలీల ఆమెకు నలుగురు కొడుకులను నలుగురు కుమార్తెలను ప్రసాదించను దాము ఆ ప్రకారమే చేశాను కొంతకాలమునకు బాబా మాటలు నిజమాయను జ్యోతిష్కుని మాటలు ఉత్తవాయను బాబా మాటలు వారి సమాధికి పూర్వమే గాక ఇప్పుడు కూడా వారి మహాత్మ్యమును స్థాపించుచున్నవే బాబా ఇట్లా నేను సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా యువకులు మాట్లాడును అవి మీకు ధైర్యమును విశ్వాసమును కల్గించును మన పూర్వకముగా నన్ను జొచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడు వారి వెన్నంటి కథలు నేను మీ వద్ద ఉండనేమో అని మీరు ఆందోళన పడవద్దు నా ఎముకులు మాట్లాడుతూ మీ క్షేమమును కనుగొనుతుండడు ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందించుకును నాయంది మనపూర్వకముగను హృదయపూర్వకముగను నమ్మకముడు అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందేదారు హేమడ్ పంతు ఈ అధ్యాయమును ఒక ప్రార్థనతో ముగించుచున్నాడు ప్రార్థన ఓ సాయి సద్గురు భక్తుల కోరికలు నెరవేర్చు కల్పవృక్షమా మీ పాదముల మేమెన్నటికీ మలువకుందుముగాక మీ పాదములనెప్పుడూ చూచుచుండెదుముగాక ఈ సంసారమును చావు పుట్టుకలచే మిక్కిలి బాధపడుచుంటిమి ఈ చావు పుట్టుకల నుంచి మమ్ము తప్పింపు మా ఇంద్రియములు విషయములపై పోనీయకుండా అడ్డుకొనుము మా దృష్టిని లోపలకు మరల్చి ఆత్మతో ముఖాముఖి చేయుము ఇంద్రియములు మనస్సు బయటికి పోవు నైజము నాపనంత వరకు ఆత్మసాక్షాత్కారమునకు అవకాశము లేదు అంచకాలమున కొడుకు గాని భార్య కాని స్నేహితుడు కాని ఉపయోగపడరు నీవే మాకు ఆనందమును మోక్షమును కలుగు చేయుడవు వివాదములందు దుర్మార్గము పనులందు మాకు గల ఆసక్తిని పూర్తిగా నశింపజేయుము నీ నామస్మరణము చేయుటకు ఉత్సాహించుగాక మా ఆలోచనలను అవి మంచివే ఎగుగాక చెడ్డవే ఎగుగాక తరిమివేయు మా గృహములను శరీరమును మరుచునట్లు చేయుము మా అహంకారమును నిర్మూలింపు నీనామ ఎల్లప్పుడూ జ్ఞప్తియందుండునట్లు చేయుము తక్కిన వస్తువులన్నిటినీ మరచునట్లు చేయుము మనశ్చాంచల్యమును తీసివేయుము దానిని స్థిరముగా ప్రశాంతముగా ఉంచము నీవు మమ్ములను గట్టిగా పట్టి ఉంచినచో ఆ అజ్ఞానాంధకారము నిష్క్రమించము నీ వెలుతురునందు మేము సంతోషముగా ఉండేదము మమ్ములను నిద్ర నుండి లేకుము నీ లీలామృతము త్రాగు భాగ్యము నీ కటాక్షము చేతను గత జన్మలలో మేము చేసిన పుణ్యము వలన కలిగినది దాము అన్న ఇచ్చిన వాంగ్మూలము ఈ సందర్భమును గమనింపదగినది ఒకనాడు అనేక మందితో నేను కూడా బాబా పాదముల వద్ద కూర్చుని ఉన్నప్పుడు నా మనస్సున రెండు సంశయములు కలిగాను ఆ రెంటికి బాబా ఇట్లు జవాబిచ్చెను సాయిబాబా వద్ద అనేక మంది గుమ్ముకూడుచున్నారు వారందరూ బాబా వలన మేలు పొందిదరా దీనికి బాబా ఇట్లు జవాబిచ్చను మామిడి చెట్ల వైపు పూత పూసినప్పుడు చూడును పువ్వులన్నీ పండ్లు అయినచో ఎంత మంచి పట్టయగును కానీ అట్లు జరుగునా పువ్వుగానే చాలా మట్టుకు రాలిపోవును గాలికి కొన్ని పిందెలు రాలిపోవును కొన్ని మాత్రమే మిగులును ఇది నా గురించి అడిగినది బాబా భౌతిక శరీరము విడిచిన పిమ్మట నా జీవితం అనే ఓడ ఎట్లు నడపగలను అది ఎటో పోవునా అయినచూ నా గతి ఏమి దీనికి బాబా జవాబిట్లిచ్చాను ఎక్కడైనను ఎప్పుడైనను నా గురించి చింతించినచో నేను అక్కడనే ఉండెదను పంతొమ్మిది వందల పద్దెనిమిదికి ముందు వారి వాగ్దానం ప్రకారము వారు నెరవేర్చుచుండేది పంతొమ్మిది వందల పద్దెనిమిది తర్వాత కూడా నెరవేర్చుచున్నారు ఇప్పటికీ నాతోనే ఉన్నారు ఇప్పటికీ నాకు దారి చూపుచున్నారు ఇది పంతొమ్మిది వందల పది పదకొండు కాలములలో జరిగాను నా సోదరులు వేరుపడిరి నా సోదరి కాలధర్మమునందెను దొంగతనము జరిగాను పోలీసు విచారణ జరిగాను ఇవన్నీ నన్ను కల్లోలపరిచినవి నా సోదరి చనిపోగా నా మనస్సు వికలమయ్యాను నేను జీవితమును సుఖములను లక్ష్యపెట్టలేదు నేను బాబా వద్దకు పోగా వారు ఉపదేశముతో శాంతింపజేసి అప్పా కులకర్ణి ఇంటిలో బొబ్బట్లతో విందు గావించిరి నా నుదుట చందనము పూసిరి నా ఇంటిలో దొంగతనము జరిగినది నాకు ముప్పది సంవత్సరముల నుండి ఒక స్నేహితుడుండెను అతడు నా భార్య యొక్క నగలిపెట్టి దొంగిలించాను అందులో శుభమగు నాశిగా భరణము ఉండెను బాబా ఫోటో ముందు ఏడ్చితిని ఆ మరుసటి దినమే ఆ మనిషి నగలపెట్టిన తిరిగి ఇచ్చివేసి క్షమాపణ కోరిను శ్రీ సాయినాథాయ నమ ఇరువదైదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్ శుభం